Rachakonda commissionerate Malkajgiri D C P Padmaja Uppal police స్టేషన్లో ప్రెస్ మీట్ నిర్వహించారు. ఇండ్లలో వరుస దొంగతనాలు చేస్తున్న వ్యక్తిని అరెస్టు చేసిన పోచారం పోలీసులు. మల్కాజ్గిరి డీసీపీ పద్మజ మీడియాతో మాట్లాడుతూ, పోచారం I T corridor Ghatkesar police station పరిధిలో ఇండ్లలో వరుస దొంగతనాలకు పాల్పడుతున్న పాత నేరస్తుడు వెంకటరమణ అరెస్ట్. అతనిపై ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాలలో రెండు వందల యాభైకి పైగా కేసులున్నాయి. గతంలో అతన్ని పోలీసులు కౌన్సిలింగ్ చేసి ఉప్పల్ ప్రాంతంలో అప్పటి C P C V Anand tiffin centre పెట్టించారు. అయినా అతనికి మార్పు రాలేదు. దొంగతనాలకు అలవాటైన అతడు మళ్లీ చోరీలకు పాల్పడ్డాడు. మా పోలీస్ టీం చాకచక్యంగా వ్యవహరించి నిందితుడిని పట్టుకుని ఇరవై ఒక్క తులాల బంగారం, కేజీన్నర వెండి ఆభరణాలు, లక్షన్నర వేల నగదు స్వాధీనం చేసుకున్నారు అని మీడియాకు తెలిపారు.
ఎవరైతే ఇన్స్టాల్ చేసుకున్నారో వాళ్ళే చేసుకోవాలి. పోలీస్ ఇప్పుడు మేము కూడా కొన్ని కొన్ని కెమెరాస్ పెడతాము, జిహెచ్ఎంసీ వాళ్ళు పెడతారు. సో ఎవరైతే ఆ ఓనర్షిప్ తీసుకొని అవి పెడతారో వాళ్ళు రెక్టిఫై చేసుకోవాలి.
మధ్యలో ముందుకు రావట్లేదు. పెట్టేటప్పుడు పెడుతున్నారు, ఆ తర్వాత మర్చిపోతున్నారు.
అందుకని నేను చెప్పేది, మల్కాజ్గిరి డివిజన్ వారి పరిధిలో ఉన్నటువంటి పోచారం పోలీస్ స్టేషన్ మరియు ఘట్కేసర్ పోలీస్ స్టేషన్లో series of H Bs day and night అవడం జరిగింది.
అంతే.
సో మనకు complaint first complaint twenty sixth April రోజు కంప్లైనెంట్ స్వాతి వాళ్ళ ఇంట్లో వాళ్ళు మార్నింగ్ అరౌండ్ లెవెన్ ఓ క్లాక్కి బయటికి వెళ్ళి తిరిగి మళ్ళీ సాయంకాలం ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకి ఇంటికి వచ్చి చూసుకుంటే వాళ్ళ డోర్ బ్రేక్ చేసి ఇంట్లో ఉన్నటువంటి రూమ్స్లో అల్మెరాస్ అన్నీ కూడా పగలగొట్టి అన్ని వస్తువులు కూడా చిందర వందరగా పడి ఉన్నాయి. సో అవన్నీ కూడా వాళ్ళు వెరిఫై చేసుకున్న తర్వాత ఇంట్లో దాదాపు ఒక పద్నాలుగు తులాల గోల్డ్, తర్వాత ఇరవై ఒక్క తులాల సిల్వర్ థెఫ్ట్కి థెఫ్ట్ కాబడిందని చెప్పి వాళ్ళు గుర్తించి పోలీస్ స్టేషన్కి వచ్చి ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సో దానికి ఏసీపీ మల్కాజ్గిరి వారి యొక్క ఆధ్వ ఆధ్వర్యంలో సిఐ పోచారం, తర్వాత డిఐ ఘట్కేసర్, అతను డిఐ ఘట్కేసర్ కానీ పోచారం డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ కూడా, సో వారు తర్వాత యుగంధర్ డిఎస్ఐ, వీళ్ళ ముగ్గురు ఒక టీమ్స్గా ఫామ్ అయ్యి ఈ కేసుని డిటెక్ట్ చేయడం జరిగింది. సో ఇన్ the process దాదాపు ఒక రెండు వందల కెమెరాల వరకు పోలీస్ వారు అన్నీ వెతికి ఈ అక్యూజ్డ్ని మనము పట్టుకోవడం జరిగింది. ఈ అక్యూజ్డ్ వచ్చేసి ఇతని పేరు Sheelam Shetty Venkataramana alias Srinu, son of Nageswararao. ఇతనికి దాదాపు యాభై సంవత్సరాలు. ఇతను basically he is from Vijayawada.
కానీ ఇప్పుడున్నది జనగాం టౌన్లో ఉంటున్నారు. సో ఇతన్ని మనము అప్రిహెండ్ చేసి వెరిఫై చేస్తే దాదాపు మన ఏసీపీ మల్కాజ్గిరి గారి డివిజన్లోనే నాలుగు కేసెస్ కన్ఫెస్ చేశాడు. దాని తర్వాత ఒక రెండు కేసెస్ సిద్దిపేటవి, అంటే ఇది రీసెంట్ మంత్స్లో ఈ సిక్స్ కేసెస్ కూడా కన్ఫెస్ చేయడం జరిగింది. సో the అతను చెప్పిన కన్ఫెషన్ ప్రకారం మనకు ప్రాపర్టీ కూడా almost twenty one tolas of gold, ఒక K G of silver and one and half lakh net cash recover చేయడం జరిగింది. సో ఇతని బ్యాక్గ్రౌండ్స్కి వచ్చే వరకు ఇతను ట్వంటీ ఇయర్స్ బ్యాక్, అంటే అతనికి ట్వంటీ ఇయర్స్ ఉన్నప్పుడు దాదాపు ముప్పై ఏళ్ళ కిందటనే మన దగ్గరికి రావడం, హైదరాబాద్కి వచ్చి జీడిమెట్ల దగ్గర ఉన్నటువంటి బాలానగర్లో ఒక స్క్రాప్ షాప్లో పనిచేస్తుండేవాడు. అక్కడే పరిచయమైనటువంటి ఒక లేడీని పెళ్లి చేసుకోవడము, తర్వాత ఆ విధంగా జీవనం సాగిస్తూ దీంతో పాటు ఎక్స్ట్రాగా ఈ అఫెన్సెస్ కూడా చేయడం స్టార్ట్ చేశాడు. సో ఆల్మోస్ట్ ఇప్పటి వరకు మనం వెరిఫై చేసిన దాంట్లో హండ్రెడ్ ఎఫ్ఐఆర్స్ అయితే ఇతని పేరు మీద నమోదై ఉన్నాయి. సో చూచాయిగా కూడా ఇంకా కనుక్కుంటే కూడా ఇంకా చాలా డీటెయిల్స్ వస్తున్నాయి. దాదాపు తెలంగాణ ఆంధ్రాలో కలిపి రెండు వందల యాభై కేసెస్ ఇతను చేసినట్టు, తర్వాత అన్నిసార్లు కూడా ఇతనికి జైలుకి వెళ్ళడము రావడం ఇదంతా కూడా ఒక పరిపాటిగా అయింది. సో ఇది టూ థౌజండ్ ఫోర్టీన్లో ఇతని యొక్క పొటెన్షియల్ అవన్నీ చూసుకొని పోలీస్ వారు ఇతనికి కౌన్సిలింగ్ చేసి ఈ ఉప్పల్ దగ్గరనే ఒకటి మైత్రి టిఫిన్ సెంటర్స్ అని పోలీస్ వారే వారికి జీవనోపాధి ప్రకారం అతనికి అట్లాంటి ఎస్టాబ్లిష్మెంట్ ఒకటి పెట్టించడం జరిగింది. సో తర్వాత ఒక త్రీ ఫోర్ ఇయర్స్ బాగానే చేశాడు. తర్వాత మళ్ళీ కూడా ఈ అఫెన్సెస్కి చేయడం అవన్నీ స్టార్ట్ చేశాడు. రీసెంట్గా మన దగ్గర ఈ సిక్స్ కేసెస్లో అఫెన్సెస్ చేయడము, కన్ఫెస్ చేయడము ఇవంతా జరిగింది. సో ఇప్పుడు జ్యుడిషియల్ రిమాండ్కి పంపిస్తున్నాము. తర్వాత పోలీస్ కస్టడీ తీసుకున్న తర్వాత ఎగ్జాక్ట్గా ఇతను ఇంకా ఎన్ని కేసెస్లో ఉన్నారు, ఇంకా ఏంటి అనేది ఫర్దర్ ఇన్వెస్టిగేట్ చేయాల్సి ఉంటుంది. సో దీన్ని చాలా ప్రెస్టీజియస్గా తీసుకొని, ఎందుకనంటే ఎవ్రీ ఆల్టర్నేట్ డే ఒక అఫెన్స్ జరగడము, అది ఒక పెద్ద ఈ ఇప్పుడున్న ఎలక్షన్స్ పీరియడ్లో అది ఒక పెద్ద ఛాలెంజింగ్ లాగా అయిపోయింది. సో ఇవన్నీ కూడా ఇతను అవుట్స్కర్ట్సే వెతుక్కొని చేయడం, లాక్ చేసినటువంటి హౌసెస్నే వీళ్ళు ఇతను టార్గెట్ చేసుకోవడం జరుగుతుంది. సో దీన్ని డిఐ ఘట్కేసర్ శ్రీనివాస్, తర్వాత డిఎస్ఐ పోచారం యుగంధర్, వీళ్ళిద్దరినీ కూడా అప్రిషియేట్ చేయడం జరుగుతుంది. వీళ్ళకి రివార్డ్స్ గురించి సిపి గారికి కూడా పంపిస్తాము. సో దీని బ్యాక్గ్రౌండ్లో నేను I want to appeal to the public. ఒక